వందేమాతరం గేయం మన భారతదేశంలో రచించి ఇప్పటి వరకు దాన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తూ 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా వందేమాతరం గేయాన్ని ఆలపిస్తూ తీసినటువంటి సెల్ఫీ వీడియోని ఆన్లైన్లో ఎలా అప్లోడ్ చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా దీనికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్, వాటిలో ఉన్నటువంటి విషయాల్ని, తర్వాత గేయాన్ని ఆన్లైన్లో రికార్డ్ చేసి ఎలా సబ్మిట్ చేయాలనే విషయం గురించి కూడా మనం ఒకసారి చూద్దాం. దీనికి సంబంధించి అఫీషియల్ ప్రొసీడింగ్ అయితే మనకి 5వ తారీఖు, ఈ మంత్ 5వ తారీఖు ఇవ్వటం అయితే జరిగింది. ఇందుకు సంబంధించి టైం లైన్లో 7th November ఈ రోజున ఈ మాస్ సింగింగ్ ఆఫ్ వందేమాతరం దీన్ని ఆర్గనైజ్ చేసి నెక్స్ట్ సేమ్ అదే వీడియోని అప్లోడ్ చేయాలి అని చెప్పేసి మనకి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎస్పెషల్లీ స్కూల్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కంపల్సరీగా ఈ యాక్టివిటీని అనేది కంప్లీట్ చేయాలి అని చెప్పేసి మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఈ యాక్టివిటీని ఈరోజు 7వ తారీఖు ఉదయం 10 గంటలకి స్కూల్స్లోనూ అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లోనూ 10 గంటలకి మాస్ సింగింగ్ ఆఫ్ వందేమాతరం యాక్టివిటీని స్టూడెంట్స్ చేత ఇంక్లూడింగ్ టీచర్స్ అందరూ కూడా దీనిలో పాల్గొని దానికి సంబంధించినటువంటి వీడియోని అప్లోడ్ చేయాలి. ఇప్పుడు దానికి సంబంధించి వీడియోని ఎలా అప్లోడ్ చేయాలనే విషయం గురించి మనం ఒకసారి చూద్దాం. ఆ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిస్క్రిప్షన్ మీద ఆ ఉన్నటువంటి లింక్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీరు వందేమాతరం గేయాన్ని అప్లోడ్ చేయాల్సినటువంటి సైట్కి రీడైరెక్ట్ అవుతారు. ఇది ఈ సైట్ యొక్క అఫీషియల్ లింకు. ఈ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రికార్డ్ వీడియో అని చెప్పేసి మనకి ఆప్షన్ ఉంది. ఈ రికార్డ్ వీడియో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే డైరెక్ట్గా పార్టిసిపేషన్ ఇన్ వందేమాతరం అని చెప్పేసి కనపడుతుంది. ఇక్కడ కంట్రీ డిఫాల్ట్గా వస్తుంది. తర్వాత వచ్చేసరికి ఇది ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా కంప్లీట్ చేయాల్సింది కాబట్టి కన్సర్న్డ్ ఎంప్లాయీ కానీ కన్సర్న్డ్ సిటిజన్స్ కానీ ఎవరైనా సరే ఎవరైతే అప్లోడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క పర్సనల్ మొబైల్ నెంబర్ ఇచ్చి రిక్వెస్ట్ ఓటీపీ మీద ప్రెస్ చేయాల్సి ఉంటుంది. రిక్వెస్ట్ ఓటీపీ మీద ప్రెస్ చేయగానే మనకి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ ఓటీపీ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. తర్వాత ఇక్కడ మన యొక్క పర్సనల్ డీటెయిల్స్, దీనిలో ఫీల్డ్స్ మార్క్డ్ విత్ మ్యాండేటరీ అని చెప్పేసి మనకి స్టార్ మార్క్ అని మెన్షన్ చేస్తున్నారు. కన్సర్న్డ్ పర్సన్ యొక్క పూర్తి పేరుని మనం ఎంటర్ చేస్తాము. మొబైల్ నెంబర్ డిఫాల్ట్గా వస్తుంది. తర్వాత స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. మన యొక్క స్టేట్ని సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత డిస్టిక్, మన యొక్క డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత సబ్మిట్ అని చెప్పేసి ఉంది ఇక్కడ. ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి.
పర్సనల్ డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని మనకు వస్తుంది. ఆ తర్వాత వచ్చేసరికి ఇక్కడ లిరిక్స్ మనకి దేనిలో కావాలా అని చెప్పేసి ఇక్కడ లిరిక్స్ డిస్ప్లే అవుతూ ఉంటాయి అనమాట. అంటే ఆ లాంగ్వేజ్ని చూస్తూ మనం ఈ గేయాన్ని మనం సబ్మిట్ చేయొచ్చు. కాబట్టి ఇంగ్లీష్ కావాలనుకున్న వాళ్ళు ఇంగ్లీషు, తెలుగు లాంగ్వేజ్ లిరిక్స్ కావాలనుకున్న వాళ్ళు తెలుగు సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం సెలెక్ట్ చేయంగానే ఆటోమేటిక్గా మనకి లిరిక్స్ అనేవి ఇక్కడ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ వందేమాతరం వచ్చేసరికి పూర్తి సాంగ్ మనకి 3 మినిట్స్ ఉంటుంది. 3 మినిట్స్ 13 సెకండ్. ఆ పూర్తి సాంగ్ సంబంధించినటువంటి లిరిక్స్ డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఈ లిరిక్స్ డిస్ప్లే అవుతూ ఉండగా వీటిని చూస్తూ మనం సెల్ఫీ వీడియో అంటే సెల్ఫీ కెమెరా ఆన్ చేసుకుని వీడియోని రికార్డ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ స్టార్ట్ రికార్డింగ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ స్టార్ట్ రికార్డింగ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఆ వీడియో అనేది రికార్డ్ అవుతుంది. ఆ తర్వాత వీడియో మొత్తం బాగానే వచ్చింది అని చెప్పేసి అనుకుంటే పర్వాలేదు. ఒకవేళ మళ్ళీ ఇంకొకసారి వీడియోని రికార్డ్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి రీ రికార్డ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మళ్ళీ సెల్ఫీ వీడియోని రికార్డ్ చేయాల్సి ఉంటుంది. లేదా మొత్తం కరెక్ట్గానే ఉంది అంటే మనం ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత వీడియో అప్లోడెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వస్తుంది. అట్లాగే thanks for your participation అని కూడా వస్తుంది. ఆ తర్వాత మనకి సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. మన నేమ్తో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వారి యొక్క నేమ్తో సర్టిఫికేట్ డౌన్లోడ్ యారో వస్తుంది. ఆ సర్టిఫికేట్ మీద ప్రెస్ చేసి మనం మన యొక్క సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా వందేమాతరం గేయం రచించి ఇంప్లిమెంట్ చేస్తున్న ఇయర్ మనకి ఈ ఇయర్ 150 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి స్కూల్లోనూ ప్రతి ఇన్స్టిట్యూషన్లో కూడా ఈ సెల్ఫీ వీడియోని రికార్డ్ చేసి ఈ విధంగా అప్లోడ్ చేసి మనం సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.